Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై మూడో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు, గుర్రంకొండ, ములకలచెరువు, బి కొత్తకోట టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే అంగళ్ళు విషయానికి వస్తే టాప్ రేట్లు చూసుకుంటే వంద రేట్లు, నూట పద్దెనిమిది రేట్ల ఐటాలు అయితే పదమూడు వందలతో ఒక ఐటమ్, పద్నాలుగు వందలతో ఒక ఐటమ్ అంగళ్ళలో ఇరవై ఏడు కేజీల బాక్స్ అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలన్నీ వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే అంగళ్ళలో సెకండ్ క్వాలిటీలు ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలకడం జరిగింది. అలాగే పొడికాయలు కొంచెం లైట్గా మచ్చుండేకాయ, కొంచెం బాగుండే కాయలు అన్నీ నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పొడికాయ, మచ్చకాయ అయితే పలకడం జరిగింది. ఇంకా అలాగే ములకలచెరువు విషయానికి వస్తే ములకలచెరువు ఇరవై రెండు కేజీల బాక్స్ చూసుకుంటే సూపర్ టాప్ చూసుకుంటే పదకొండు వందల సూపర్ టాప్. క్వాలిటీలు అన్నీ తొమ్మిది వందల నుంచి వెయ్యి యాభై రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటమ్ క్వాలిటీలు ఉన్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అవుతున్నాయి. ఇంకా పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి నాలుగు వందలు, ఐదు వందల వరకు అయితే పలకడం జరిగాయి. అలాగే గుర్రంకొండ విషయానికి వస్తే ఇక్కడ ఒక ఐటమ్ మాత్రం పదమూడు వందలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు ఉన్నాయి గుర్రంకొండలో. క్వాలిటీలు అన్నీ వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల వరకు అయితే క్వాలిటీలు ఉన్నాయి, నెంబర్ వన్ క్వాలిటీలు. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. ఈ పొడికాయలు కొంచెం బాగుండే కాయలు అంతా నూరు, నూట యాభై, రెండు, రెండు యాభై వరకు అయితే పొడికాయలు, మచ్చకాయలు అయితే పలకడం జరిగింది. ఇక బీ కొత్తకోట విషయానికి వస్తే ఇక్కడ ఇక్కడ కూడా పదకొండు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఆరు వందల నుంచి ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఫస్ట్ క్వాలిటీలు అన్నీ తొమ్మిది వందల నుంచి వెయ్యి యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. బీ కొత్తకోటలో పదకొండు వందలు అయితే టాప్ రేటు. ఒక చిన్న క్రేట్ల ఐటమ్ చూసుకుంటే చిన్న క్రేట్లు పదహైదు కేజీల బాక్స్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు బీ కొత్తకోటలో ఒక ఐటమ్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.